ఓం నమః శివాయ. అందరికీ mahashivratri శుభాకాంక్షలు. అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వపత్రాలంటే ఎందుకంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి సంబంధం ఏంటి? వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మొదటిసారి నా ఛానల్లో వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నాకు తెలిసిన కథను నేను మీతో షేర్ చేయాలి అనుకున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీకు తెలిసిన కథను కామెంట్స్లో తెలియజేయండి. స్కంద పురాణంలో, పద్మ పురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. mahashivratri ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువులను చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక్క జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీరు త్రాగడానికి ఏదో ఒక జంతువు వస్తాదని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురు చూశాడు వేటగాడు. రాత్రి కావటంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టు పైనుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు కొమ్మలను తెంపి కిందకి పడేస్తూ ఎదురుచూశాడు. ఈలోపు ఒక ఆడజింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కు పెట్టేసరికి ఆ జింక మానవ గొంతుతో మాట్లాడింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కు పెట్టేసరికి, నా ఒంట్లో మాంసం అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు పెద్దగా ఉపయోగపడను, విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడు మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకో జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదన చూసి తనని కూడా వదిలేశాడు. చివరగా ఒక మగజింక వచ్చి ఇటువైపు ఏమైనా ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా, నేను హిరణ్యాక్షుడిని, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ శివుడి పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకు శిక్షగా జింకలా పుట్టమని, వేటగాడి విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెప్తుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడిని బ్రతిమలాడుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం, ప్రక్కవారిని బ్రతికించడం కోసం చావుకు సిద్ధమయ్యారు, మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే రాశి ఏర్పడుతుందని చెప్తారు. ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలిసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులని లింగం పైన పడేటట్టు చేశావు అని శివునిచే శపించబడిన ఆ జింకలని కూడా నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతీకి చెప్తూ తెలిసి తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలని, నేను క్షీరసాగర మథనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరును తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులు నాకు ఇష్టం అని చెప్తాడు. ఇంతటితో మన కథ సమాప్తం. మనం కూడా పురాణాలని కథలుగా కాకుండా లైఫ్ లెసన్స్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగకపోయినా ఓపికతో ఎలా ఉండాలి అని వేటగాడు నేర్పించాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని జింకలు నేర్పించాయి. పూర్తి వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.